హాయ్ అండి, బిగ్ బాస్ గురించి కొన్ని విషయాలు అయితే మాట్లాడుకుందాం అనమాట. ఎందుకంటే నార్మల్గా షార్ట్స్లో కూడా నేను మొత్తం చెప్పలేకపోతున్నాను. అలాగని లాంగ్ వీడియో చేస్తే అది పోతుందా పోదా, లేకపోతే అవుతుందా అవదా అనేసి ఒక చిన్న భయం అనమాట. దానివల్ల చేయట్లేదు. సో లైవ్లో కాసేపు అందరితో మాట్లాడదాము, మన లోపల ఉన్న ఫీలింగ్స్ బయటికి పోతాయి అని చెప్పి live అయితే ఆన్ చేశాను అనమాట. ఇంకా విషయానికి వస్తే ఏంటంటే, నాకు తెలిసి తనుజకి ఒక్కొక్కసారి తిక్క అనుకుంటాను, నిజంగా తిక్కే అనుకుంటాను. ఎందుకంటే ఎవరు సపోర్టు ఎవరు ముంచేసేవాళ్ళు అని అడిగితే అసలు అంటే ఫుల్గా నాకు ఎవరి నుంచి సపోర్ట్ లేదు సార్, హాఫ్ ఆఫ్ మాత్రమే సపోర్ట్ ఉంది అని చెప్పున్న ఒక అర్థం ఉండేది. కానీ అసలు నాకు ఎవరూ సపోర్ట్ లేరని చెప్పేసరికి నాకు కూడా తనుజాని సపోర్ట్ చేస్తున్న నాకు కూడా కొంచెం అయితే బాధ అనిపించింది అనమాట. అంటే కొంచెమైనా మనం ఏదైనా ఒక మనిషి మన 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 వైపు ఏదైనా చూపిస్తున్నప్పుడు మనం కొంచెమైనా వాళ్ళకి విశ్వాసం అనేది చూపించాలి కదా అనిపించింది అనమాట. నాకైతే ఒక నిమిషం అయితే తెక్క అనిపించింది. కోరుండి తన జుట్టుని అవతల వాళ్ళ చేతికి తనుజ ఇస్తుంది అని నాకు అనిపించింది అంట. ఇంకా ఆ విషయం మీద నాకు నాకు తెలిసి నెక్స్ట్ వీక్ ఖచ్చితంగా, ఈ వీక్ ఎలాగో కెప్టెన్ అయింది కాబట్టి తనకి ఇమ్యూనిటీ ఉంది కాబట్టి నెక్స్ట్ వీక్ అయితే ఖచ్చితంగా తనకైతే నామినేషన్స్ పడతాయి అనమాట. ఎందుకంటే భరణి గారు తను ముందు ఎలా ఉన్నా తనకి ఎలా ఉన్నా సరే తను కెప్టెన్ అవ్వగానే వచ్చి తనని ఎత్తుకొని తనని ప్యాంపర్ చేశారనమాట, చేయి నొప్పి అన్నా కూడా. సో అది కూడా తను పట్టించుకోలేకపోయిన భరణి గారి సంగతి పక్కన పెడితే కళ్యాణ్ కళ్యాణ్ అయినా తన లెక్కలోకి తీసుకోవాలి కదా. కళ్యాణ్ కూడా అసలు కళ్యాణ్ పేరు కూడా చెప్పలేదు. ఇంకా లాస్ట్కి తప్పదు అన్నప్పుడు కళ్యాణ్ పేరు చెప్పింది అనమాట. నాకైతే బాధ అనిపించింది. ఎందుకంటే తనూజాకి హౌస్ మొత్తంలో అంటే ఎవరైనా ఉన్నారు పర్ఫెక్ట్గా అంటే కళ్యాణ్ అని చెప్పొచ్చు అనమాట. కళ్యాణ్ హండ్రెడ్ పర్సెంట్ ఉంటాడనమాట. అంటే తను గసురుకున్నా తను తిట్టుకున్నా ఉత్తుకుత్తుకే కళ్యాణ్ని తిడుతుంది అనమాట. అంటే తన కోపం తన ఫ్రస్ట్రేషన్ మొత్తం కళ్యాణ్ మీదే చూపిస్తుంది తనూజ. అయినా కూడా తను పట్టించుకోడు, తను పెద్దగా తీసుకోడు, తీసుకోకుండా మళ్ళీ నార్మల్గా ఉంటాడు అనమాట. అలాగే ఇప్పుడు తనుజ కూడా తన విషయంలో అలానే ఉంటది. కానీ అవన్నీ తను పట్టించుకోలేదు, తను చెప్పలేదు. ఆ విషయం దగ్గర నాకైతే తనుజ మీద కొంచెం కోపం, అలాగే కొంచెం బాధ అనిపించింది. కోరుండి నీ జుట్టుని వాళ్ళ చేతికి ఇచ్చావు అని కూడా ఒక నిమిషం అనిపించింది అనమాట. ఇంక ఇమాన్యుయల్ విషయానికి వస్తే ఎందుకు పట్టుకొని లాగుతుంది ఇమాన్యుయల్ విషయంలో అని కూడా నాకు అర్థం కాలేదు. అసలు సోది అనిపించింది అనమాట. ఈ వీక్ మొత్తంలో సుత్తిలాగా అనిపించింది నాకు. మళ్ళీ దాని గురించి నాగార్జున గారి దగ్గర కూడా ఏం చెప్తుందో తనకే అర్థం కావట్లేదు, ఏం చెప్తున్నాడు ఇమాన్యుయల్కి కూడా అర్థం కావట్లేదు. అసలు గొడవ అనేది ఏంటి అనేది కూడా ఎవరికి అక్కడ అర్థం కావట్లేదు అనమాట. అంత సుత్తిగా అనిపించింది ఇమాన్యుయల్ది తనుజది కూడా. ఇంకా తర్వాత కెప్టెన్ అయ్యాక తనుజకి కలిసి రాలేదు అని నాకు అనిపించింది. ఎందుకంటే ఉత్తుకుత్తుకే లేనిపోనివి పెట్టుకుంటుంది, లేనిపోనివి ఆర్గ్యూ చేసుకుంటుందని నాకు అనిపించింది అనమాట. ఇంకా నెక్స్ట్ విషయానికి వస్తే దివ్య. దివ్య ఎందుకు నా ఎలిమినేషన్ అవ్వలేదో నాకైతే అర్థం కాలేదు. డబుల్ ఎలిమినేషన్ ఈ వీక్లోనే ఎందుకు పెట్టారు అనేది కూడా నాకు అర్థం కాలేదు. పాపం వచ్చిన వైల్డ్ కార్డ్స్ ఐదుగురు కూడా వచ్చిన వాళ్ళు వచ్చినట్టే వెళ్ళిపోయారనమాట. నాకైతే ఇదేదో ప్లాన్ చేసి తీసేసారా లేకపోతే నిజంగానే ఓట్స్ ద్వారాగానే వెళ్ళిపోయారా అనేది కూడా నాకు అర్థం కాలేదు నిజంగా. ఎందుకంటే పాపం బాగా ఆడి నిఖిల్ రాజు కూడా అయ్యాడు. అలాంటిది నిఖిల్ ఎందుకు ఎలిమినేట్ అయ్యాడో నాకు అర్థం కాలేదు. నేను ఒకవేళ అయితే గౌరవ్ అవుతాడేమో ఎలిమినేషన్ అని అనుకున్నాను. కానీ హాయ్ అండి, గౌరవ్ ఎలిమినేషన్ అవుతాడు అనుకున్నాను, నిఖిల్ అయితే సేవ్ అవుతాడు అనుకున్నాను. దివ్యాకి గౌరవ్కి వస్తుంది, తనుజ ఏమైనా అటు ఇటు చేస్తే దివ్య వెళ్ళిపోవచ్చు ఇట్లా అనుకున్నాను. కానీ అసలు ముందు ముందు రోజు ఒకరిని తర్వాత రోజు ఒకరిని తీసేశారు. నాకైతే అస్సలు నా నా వరకు అంటే నా పర్సనల్ ఒపీనియన్ నాకైతే నచ్చలేదన్నమాట నిజంగా. ఎందుకనంటే నిఖిల్ బాగానే ఆడాడు, రాజు అయ్యాడు, ఎందుకు మరి అతను తీసేశారు? తర్వాత గౌరవ్ని ఎందుకు తీసేశారు? పోనీ గౌరవ్కి పోనీ ఓట్స్ తక్కువనే, తెలుగు రావట్లేదు ఓకే అనుకోవచ్చు. నిఖిల్ని తీయడం అనేది కూడా నాకు అంతగా నచ్చలేదు. పద పద వస్తా పద, నచ్చలేదు. ఇంకా తర్వాత వచ్చేసి దివ్య విషయానికి వస్తే దివ్యకి ఓట్స్ అయితే చాలా తక్కువ ఉన్నాయి, చాలా తక్కువ ఉన్నాయి. అందుకని చెప్పి వాళ్ళే ఏదో చేసి దివ్యనైతే లోపల ఉంచారని అనిపించింది. దానికి రీజన్ భరణి గారు కావచ్చు. అంటే భరణి గారు నామినేట్ చేసి దివ్య వెళ్ళిపోతే భరణి గారు అక్కడ మళ్ళీ బ్యాడ్ అయి మళ్ళీ తను బయటకు వెళ్ళిపోయే అవకాశం ఉంటుందని అనుకున్నాడో ఏమో నాకు తెలియదు, కానీ అలాగే అనిపించింది అనమాట. తనుజ గేమ్ బాగానే ఉంది, తనుజ చాలా బాగా ఆడుతుంది, తను జెన్యున్గా ఉంటుంది, ఫేక్ అనేది లేదు. కానీ ఈ వీక్ అయితే తన జుట్టు తనంతట తనే హౌస్ మేట్స్కి ఇచ్చింది అని నాకు అనిపించింది అనమాట. ఎందుకంటే నాకు ఎవ్వరూ సపోర్ట్ లేరు అని అన్న ఒక్క మాట నాకు కొంచెం హట్టింగ్ అనిపించింది. ఎందుకంటే కళ్యాణ్ చాలా బాగా తనకి ఈ వీక్ అంటే ముందు వరకు వదిలేసుకుంటే ఈ వీక్లో కళ్యాణ్ అయితే బాగా సపోర్ట్ చేశాడు అనమాట తనుజకి. అది నా ఒపీనియన్ అనమాట. ఇక కొంతమంది ఆడియన్స్ని తీసుకొచ్చి దివ్య కోసం కావాలనే పెట్టాడు బిగ్ బాస్ అని నాకు అనిపించింది అనమాట. నేనే కాదు చాలా మంది వ్యూవర్స్ కూడా ఈ చాలా రీల్స్ కూడా చేశారనమాట. అంటే చూసి చాలా నేను అవుతున్నాను నీ వల్ల అని చెప్పి నామినేషన్ చేస్తుంటే బాగుంది. ఎందుకంటే నువ్వు సంచాలకుగా ఉన్నప్పుడు నాకు సపోర్ట్ చేయాలనుకుంటున్నావు, సపోర్ట్ చేయాలనుకునే దాంట్లో నువ్వు ఫేక్గా డెసిషన్ తీసుకుంటున్నావు.
ఖచ్చితంగా ఖచ్చితంగా తగ్గొచ్చు. ఎందుకంటే తనంతట తనే నెగిటివ్ అయిపోయింది తనుజ. ఎందుకంటే నాకు కూడా నచ్చలేదనమాట తనుజ అనేది మాట్లాడే తీరు ఎందుకో తను ఈ వీక్ మాత్రం చాలా బ్యాడ్గా అయితే బయటికి పోయింది. అంటే తనుజ ఒక తనుజ అభిమానిగా లేకపోతే తనుజ నాకు నచ్చిన వ్యక్తిగా నాకే అనిపించింది, ఎందుకు తనుజ ఎలా తడబడుతుంది, ఎందుకు తనుజ ఎలా మాట్లాడింది అంటే కరెక్ట్గా ఇంకా సార్ నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు ఉన్నారు ఇద్దరు ముగ్గురు వ్యక్తులు, కానీ అంటే మనస్ఫూర్తిగా అయితే నాకు చేయలేదు అన్నట్లు చెప్పున్నా బాగున్ను. అలాగే డెమోన్ విషయంలో కూడా మరీ మరీ దీనిగా మాట్లాడి కూడా కొంచెం తను బయట బాగా కొంచెం బ్యాడ్ అయిందని నాకు కూడా అనిపించింది. అయి ఉండొచ్చు, అది కూడా ఒక రకంగా నిజమే అయి ఉండొచ్చు. కాబట్టి ఓటింగ్ చేయడం అయితే ఆపకండి, ఖచ్చితంగా ఓట్ చేస్తూ ఉండండి. నామినేషన్లోకి వస్తే మాత్రం ఓట్ చేస్తూ ఉండడం మంచిది. ఎందుకంటే తనంతట తనే, తనకి ఎటువంటి నెగిటివిటీస్ లేవు, కానీ తనంతట తనే ఇరుక్కుందనమాట తనుజ. అంటే మరి ఆ వీక్ ఈ వీక్ తనకి మొన్న వీక్ తనకి ఏమైందో తెలీదు, బట్ తన అంతట తనే ఇరుక్కుపోయిందని నాకు అనిపించింది. అలాగే కెప్టెన్సీ కూడా తనకి కలిసి రాలేదేమో పాపం అని కూడా నాకు అనిపించింది అనమాట. ఇంకా రీతు డెమోన్ విషయానికి వస్తే చెప్తున్నాను కదా, డెమోన్ అయితే ఎప్పటిదో తీసుకొచ్చి ఇప్పుడు నామినేషన్ వేయడం నాకైతే నచ్చలేదు. నిజంగా రీతుని చూసి ఆ ప్రోమో చూసినప్పుడు చాలా అంటే చాలా ఏడుపు వచ్చింది. ఎందుకంటే స్టార్టింగ్లో కామనర్స్కి ఉన్న నెగిటివిటీ వల్ల డెమోన్కి నాకు తెలిసి అప్పట్లో వెళ్ళిపోయేవాడు డెమోన్ కూడా వరుసగా ప్రియ తర్వాత లేకపోతే నెక్స్ట్ నెక్స్ట్ అలాగా. కానీ డెమోన్ హౌస్లో ఉన్నాడు అంటే ఒక రీజన్ రీతు అని చెప్పుకోవచ్చు. రీతుది డెమోన్ది బాండింగ్ బట్టి ఉండొచ్చు అని చెప్పుకోవచ్చు. ఆ మేబీ ఉండొచ్చు. ఫ్యామిలీ వీక్ వచ్చి వాళ్ళ వాళ్ళ అమ్మ వచ్చి ఏమైనా మంచిగా పాజిటివిటీ ఏమైనా మళ్ళీ స్ప్రెడ్ అయ్యి మళ్ళా తనుజ ఏమైనా మళ్ళీ మంచిగా ఎమాన్యుయల్తో కానీ మళ్ళీ పవన్తో కానీ ఏదైనా టాస్క్ పెట్టి ఏదైనా చేస్తే ఖచ్చితంగా తనుజ మీద ఇప్పుడు మళ్ళీ ఒక టెన్ పర్సెంట్ నెగిటివిటీ వచ్చేసింది కదా, ఆ టెన్ పర్సెంట్ నెగిటివిటీ కూడా పోవచ్చు అని నాకైతే అనిపించింది, ఖచ్చితంగా అనిపిస్తుంది అనమాట. కానీ కోరుకుందాం, జస్ట్ మనం అనుకోవడం తప్పితే మనం చేయగలిగింది ఏం లేదు కదా. మన ఫేవరెట్ కంటెస్టెంట్స్ కోసం మనం ఇలా ఉంటే బాగుండు, ఇలా జరిగితే బాగుండు అనుకుంటాము. బట్ అలా జరిగేది జరగలేది అక్కడ వాళ్ళ నిర్ణయం కదా. బిగ్ బాస్ అయితే నాకు తెలిసి హండ్రెడ్ పర్సెంట్ ఫేక్గా నడుస్తుంది. ఫెయిర్గా కూడా అక్కడ నామ్ ఎలిమినేషన్స్ అయితే జరగలేదు ఇప్పటి వరకు నాకైతే నాకైతే అనిపించింది అనమాట. చూద్దాం ఏం జరుగుతుంది తర్వాత. ఇంకా రీతుని చూస్తే చాలా బాధ అనిపించింది, అందరూ చూసే ఉంటారు. ఈ వీక్ది తీసుకొచ్చి నువ్వు సంచాలకుగా ఉన్నప్పుడు నా నేమ్ బయటకు వస్తుంది నీ వల్ల అని చెప్పి నామినేట్ చేసుంటే బాగుండేది. ఎప్పటిదో గొడవ తీసుకొచ్చి నీ వల్ల ఇలా జరిగింది, నేను నాకు ఫైర్ స్టార్మ్స్ వచ్చి ఇలా చెప్పారు, నీ వల్ల నా గేమ్ పోతుంది, నీ వల్ల నే నాది నేను బ్యాడ్ అవుతున్నానని చెప్పినా కూడా నేను పట్టించుకోలేదని పాతవన్నీ తోడుకొచ్చి అమ్మాయిని బాధ పెట్టాడు, ఆ అమ్మాయిని మళ్ళా నెగిటివ్ చేశాడు రీతుని.
ఏం గేమ్ ఆడదలుచుకున్నాడు పవన్ అనేది నాకైతే అర్థం కాలేదు. రీతుని ఎందుకో చాలా చాలా బాధ అనిపించింది. ప్లీజ్ రీతుకు కూడా సపోర్ట్ చేయండి. ఎందుకంటే తనుజ తర్వాత స్టార్టింగ్ నుంచి కూడా బిగ్ బాస్ హౌస్లో కష్టపడుతుంది, ఆడుతుంది, చివరి వరకు వెళ్ళి ఆగిపోతుంది అనేది కూడా రీతు అయితే ఉంది. ఖచ్చితంగా ఇప్పుడు తనుజ నామినేషన్స్లో లేదు కాబట్టి తనుజ ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో రీతుకు సపోర్ట్ చేయండి. ఎందుకంటే రీతు నిజంగా తనుజకి సపోర్ట్ చేస్తుంది ఖచ్చితంగా. రీతు సపోర్ట్ అయితే తనుజకు ఉంది. ఎందుకంటే మొన్న కూడా చెప్పింది అనమాట, నాకు తెలియకుండానే నేను తనుజని ఇష్టపడతాను, నాకు తెలియకుండానే నేను తనుజనే గెలవాలనుకుంటానండి, తనుజ నాకు ఆ ఒక్క విషయంలో నాకు నెగిటివ్ అవ్వచ్చు అని రీతు చెప్పింది అనమాట మొన్న ఎపిసోడ్లో. నాకు నచ్చింది ఆ మాట. ఎందుకంటే తనుజని ఆటోమేటిక్గా ఇష్టపడతాం కాబట్టి, తను గెలవాలనుకుంటాం కాబట్టి అది సపోర్ట్ చేసినట్టే కదా. సో రీతుకి తనుజ ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో ఈ వీక్ నాకు తెలిసి రీతు నామినేషన్స్లో ఉంటే ఖచ్చితంగా తనుజ ఫ్యాన్స్ రీతుకి ఓట్ చేసి రీతుకి సపోర్ట్ చేయండి ప్లీజ్. ఇది నా రిక్వెస్ట్. ఎందుకంటే తను కూడా బయట ఎలా ఉంది, ఎవరి పర్సనల్స్ వాళ్ళకుంటే అవన్నీ మనకు అనవసరం. బిగ్ బాస్ వరకు చూసుకుంటే ఎవ్వరూ పర్ఫెక్ట్ కాదండి. నేను అవ్వచ్చు, ఎవరైనా సరే ఎవ్వరూ పర్ఫెక్ట్ కాదు. మనిషి అన్న వాళ్ళు ఎవ్వరూ పర్ఫెక్ట్గా అయితే ఉండరనమాట. అలాగే రీతు కూడా అయ్యి ఉండొచ్చు. బయట ఎలా ఉంది ఏంటి అనేది అందులో నిజం ఎంత అబద్ధం ఎంత మన ఎవరికీ తెలీదు. సో ఒకవేళ నిజమైనా కూడా మనకు అనవసరం. సో బిగ్ బాస్ వరకు చూసుకుంటే రీతు కూడా స్టార్టింగ్ నుంచి ఇప్పటి వరకు గేమ్స్ ఆడుతుంది, ఫన్ కావచ్చు, ప్రతి దాంట్లో ఉంటూ తను తన హండ్రెడ్ పర్సెంట్ తను ఇస్తూనే ఉంది. ఈ వీక్ నామినేషన్లో ఉంటుంది పాపం. ఎందుకంటే పవన్ చేసింది అసలు కరెక్ట్ కాదనిపించింది. తన వరకు కరెక్ట్ అయి ఉండొచ్చు, కానీ ఎప్పటితో తీసుకొచ్చి మళ్ళీ అది పాతది తోడి ఇప్పుడు తీసుకొచ్చి చేయడం కరెక్ట్ కాదనిపించింది. సో తనుజ ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా రీతుకి సపోర్ట్ చేయండి. అవునా, ఓకే. నేనంటే ఆ ప్రోమో మాత్రం చూస్తాను, ఇంకా నేను live అయితే చూడలేదన్నమాట. ఇంకా ప్రోమో చూడగానే నాకు బాధ అనిపించింది. బాధ అనిపించిన తర్వాత కాసేపు తనుజ గురించి కేవలం రీతు గురించి మాట్లాడదామని ఇంకా నేను live ఆన్ చేశాను అనమాట. అవునా, thank you Tanuja. ఆ అవును, నాకు అర్థం కావట్లేని విషయం ఇంకొకటి కూడా ఉంది. తనూజాని ఈ వీక్ మొత్తం టార్గెట్ చేశారనిపించింది. ఎందుకంటే బయట కూడా బిగ్ బాస్ ముద్దు బిడ్డ తనూజ, బిగ్ బాస్ ముద్దు బిడ్డ తనూజ అని మాట్లాడడం, బిగ్ బాస్ ఆ ప్రోమో తనూజ లేకుండా ఉండదు, బిగ్ బాస్ ఏం చేసినా తనూజ కోసం తనూజ కోసం తనూజ కోసం అని అంటున్నారనో తెలీదు, లేకపోతే మరి ఆ బయట నుంచి వచ్చిన భరణి గారు ఏమైనా నాకు తెలిసి మన మాధురి గారు కూడా బయటికి వెళ్ళిన తర్వాత భరణి గారు సపోర్ట్తో బయటకు వచ్చారు.
ఆ! లేదు, hundred percent Bigg Boss reviews చెప్పేవాళ్ళు నాకు తెలిసినంత వరకు నైంటీ పర్సెంట్ మంది తనుజ కోసం పాజిటివ్గానే చెప్తున్నారు. ఒక టెన్ పర్సెంట్ మందే నెగిటివ్ చేస్తున్నారు. ఎందుకు అనంటే వాళ్ళ మైండ్లో ఒకటి ఉంది, తెలుగు వాళ్ళు వేరే భాష వాళ్ళు, తెలుగు వాళ్ళు గెలవాలి, వేరే భాష వాళ్ళు గెలవకూడదు అని ఒకటి ఉండిపోయి దాని మీదే పోరాడుతున్నారు అనమాట. నాకు కూడా నెగిటివ్ కామెంట్స్ అయితే చాలానే వచ్చాయన్నమాట నేను తనుజని చేయడం వలన, అనడం వలన. అలాగే దివ్యాని దివ్యాకి అగేనెస్ట్గా వీడియోస్ చేయడం వల్ల కూడా నాకు చాలా నెగిటివ్ కామెంట్స్ అయితే వచ్చాయన్నమాట. కొంతమంది అయితే, ఒక అతనైతే అంటే చాలా దారుణంగా పర్సనల్గా వెళ్ళి కూడా నాకు మెసేజ్ పెట్టారనమాట. నువ్వు అనుభవిస్తావు, ఒక ఆడపిల్లని అంటున్నావు, నువ్వు అనుభవిస్తావు, నువ్వు ఇలా అలా అని చెప్పి పెట్టారు. నాకు బాధ అనిపించింది. ఇంకా ఆ ఐడి మీద నేను రిపోర్ట్ కూడా కొట్టాను. సో ఎవరేం చేసినా ఉన్నది ఉన్నట్టు మాట్లాడతాం కదా, మనకు అది మనకు అవసరం. అంటే ఎవరు మనకు అక్కడ చుట్టాలు కాదు. ఇప్పుడు తనుజ మనకి చుట్టం కాదు, దివ్య మనకి చుట్టం కాదు, బన్నీ గారు మనకి చుట్టం కాదు. మనకు అనిపించింది మనం చెప్తున్నాము. ఆ టైంకి మనకున్న ఎమోషన్ కావచ్చు, మనకున్న ఫీలింగ్స్ కావచ్చు, బయటికి పోతున్నాయి అన్నమాట. సో అలాగే నేను కూడా చెప్పాను అనమాట. హండ్రెడ్ పర్సెంట్ కరెక్టే. నేనైతే తనుజని బ్యాట్ చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే తెలుగు, కన్నడ లేకపోతే తెలుగు వాళ్ళు గెలవాలి, వేరే భాష వాళ్ళు గెలవకూడదు అనే ఒక మైండ్లో పెట్టుకున్న వాళ్ళు మాత్రమే తనుజని నెగిటివ్ చేసి మాట్లాడుతున్నారు అనమాట. నేనైతే నెగిటివ్ చేయడం అనేది కాదు, నాకు బాధ అనిపించింది, పర్సనల్గా బాధ అనిపించింది. ఎందుకు ఈ పిల్ల అనవసరంగా తన జుట్టు పట్టుకెళ్ళి వాళ్ళ చేతిలో ఇచ్చుకుంది కదా అని నాకు అనిపించింది అనమాట. ఎందుకనంటే ఇప్పుడు బన్నీ గారు కూడా కొంచెం ఎంతో కొంత దివ్య వచ్చాక అవ్వచ్చు, దివ్య రాకముందు అవ్వచ్చు, చేసే ఉన్నారు. పోనీ అదంతా పక్కన పెడితే కళ్యాణ్ అయినా చేశాడు కదా. కళ్యాణ్ తనూజ కెప్టెన్ అవ్వడం కోసం ఇలా ఇలా పట్టుకోవాలి, ఇలా పట్టుకుంటే నువ్వు ఉండగలుగుతావు, ఇలా పట్టుకుంటే నువ్వు ఆగిపోతావు, ఇలా పట్టుకో ఇలా పట్టుకో అని చెప్పారు. తర్వాత ఇప్పుడు సంజన గారు ముందు ఎలా ఉన్నా సరే ఇప్పుడు ఆ బాల్ తీసుకెళ్లి సంజన గారు నిఖిల్కి పెట్టారు కానీ తనుజకు పెట్టలేదు కదా. అదే తనుజకు పెట్టుంటే ఆ వెయిట్కి ఏమో తనుజ మేబీ వదిలే వదిలేసేదేమో. నిఖిల్ కంటే తనుజ అయితే స్ట్రాంగ్ అయితే కాదు కదా. సో అవన్నీ చూసుకొని ఆ ఒక్క మాట అనకుండా ఉంటే బాగున్ను ఆ ఎపిసోడ్లో. దానివల్ల కూడా చాలా నెగిటివ్ అయిపోయింది తనుజ, నాకు ఎవ్వరూ సపోర్ట్ లేదు అని అనడం వల్ల కూడా బాగా నెగిటివ్ అయిందని నాకు పర్సనల్గా బాధ అనిపించి నేను మాట్లాడదామని అయితే వచ్చానమాట. ఇంకొకటి దివ్య విషయానికి వస్తే బన్నీ గారు సెకండ్ టైం లోపలికి వచ్చే వచ్చినప్పటి నుంచి కూడా దివ్యకి అసలు చాలా మంది అప్పటి వరకు లేని వాళ్ళు కూడా దివ్య ఫ్యాన్స్ అంటూ ఒకరిద్దరు అలా, అంటే ఆయన బయట నుంచి దివ్యకి పిఆర్స్ని పెట్టే వచ్చాడో లేకపోతే తనని నామినేట్ చేసినా కూడా తను సేవ్ అయిపోతుంది, నేను బయట పెట్టిన పిఆర్స్ బాగానే సపోర్ట్ చేస్తారు అనుకుంటూ చేశారో తెలీదు. కానీ ఈ వీక్ అయితే ఖచ్చితంగా దివ్యకైతే నాకు తెలిసి ఓటింగ్ లేదు, దివ్యకైతే ఓటింగ్ లేదు.
కానీ దివ్యాని సేవ్ చేశారు. పాపం అమాయకులను ఇద్దరిని కూడా నామినేట్ చేశారు. ఎందుకంటే వాళ్ళు గట్టిగా అడగలేరు కదా, వేరే భాష ఎందుకు తీసేశారు అని అడగలేరు కదా. ఎందుకంటే నిఖిల్ కూడా పాపం గట్టిగానే ఆడాడు. గౌరవ్ సంగతి పక్కన పెడితే నిఖిల్ అయితే చాలా బాగా గేమ్ ఆడాడు. మరి తనని ఎందుకు ఎలిమినేట్ చేశారో నాకైతే అర్థం కాలేదన్నమాట. అది కూడా నాకు అన్ఫేర్ అనిపించింది. దివ్య మొత్తం ఫేక్ అనమాట, అమ్మాయి అసలు ఫేక్. తర్వాత భరణి గారు మీరు తనుజని ఎత్తుకున్నారు, నన్ను ఎందుకు ఎత్తుకోలేదు, నేను బరువు అని ఎత్తుకోలేదా, లేకపోతే నేను గెలిచినప్పుడు అంత హ్యాపీనెస్ లేదా, ఇట్లా అడుగుతుంటే దాన్ని కూడా ఎత్తుకుంటే తప్ప ఎత్తుకోకూడదా అంటే నీ ఉద్దేశం ఏంటి ఇలా అడిగే నాకు సారు దాన్ని కామెడీ వేలో తీసుకెళ్ళిపోయారనమాట దివ్యది. అంటే కామెడీగా, అంటే తనుజ మీద తనకేం లేనట్టు ఓన్లీ భరణి గారితో ఫన్నీ తీ ఫన్నీ చేసినట్టు ఆ తీసుకెళ్ళిపోయి కామెడీ చేసేసారనమాట. అసలు ఆ టాపిక్ని కామెడీ చేసేసారు గట్టిగా అడగకుండా. అది కూడా నాకు నచ్చలేదు. ఎందుకంటే అక్కడ దివ్య అడిగింది కామెడీ వేలో అస్సలు అడగలేదు. నన్ను ఎందుకు ఎత్తుకోలేదు అంటే అప్పుడు మీకు అంత హ్యాపీనెస్ లేదా, ఇప్పుడు ఎందుకు ఇంత హ్యాపీనెస్ వచ్చి అమ్మాయిని ఎత్తుకున్నారు, అట్లా సీరియస్గానే అడిగింది అనమాట దివ్య. కానీ దాన్ని కూడా సిల్లీ వేలో తీసుకుపోయారని నాకు అనిపించింది. తర్వాత వచ్చి ఇంకా ఇమాన్యుయల్ ఉన్నాడంటే ఇమాన్యుయల్ తర్వాత వచ్చి ఇంకా ఇమాన్యుయల్ ఉన్నాడంటే ఇమాన్యుయల్ ఖచ్చితంగా ఖచ్చితంగా సెల్ఫిష్గానే ఆడుతున్నారు ఆడుతున్నాడు. ఒక సంజన గారిది పక్కన పెట్టి సంజన గారి విషయం ఒక సంజన గారిది పక్కన పెట్టి సంజన గారి విషయం పక్కన పెడితే మిగతా ఎవరిని కూడా ఇమాన్యుయల్ అయితే ప్రతి విషయంలో కొంచెం సెల్ఫిష్గానే ఉన్నాడనమాట. ఆ విషయం ఆ సంగతి ఒప్పుకోవాల్సిందే, సెల్ఫిష్గానే ఉన్నాడు ఇమాన్యుయల్. కాకపోతే ఇమాన్యుయల్తో కూడా తనుజ అనవసరంగా గొడవ, అనవసరంగా దాన్ని సాగదీయడం చేస్తుంది అని నాకు అనిపించింది. అది కూడా ఆపేసి ఉంటే మళ్ళీ ఎపిసోడ్ అయిపోయాక ఇమాన్యుయల్తో మళ్ళీ ఆ కన్వర్జేషన్ జరగకుండా ఉండున్నా కూడా తనుజకి ప్లస్ అయి ఉండేది. అది కూడా ఒక మైనస్గా మారిపోయింది అని నాకు అనిపించింది అనమాట. అంటే మనం మనకి ఎంత ఒక పర్సన్ ఇష్టం ఉన్నా కూడా వాళ్ళు చేసింది ఒక చిన్నదైన మిస్టేక్ని మిస్టేక్ అని మనం చెప్తాం కదా, అలానే మిస్టేక్ అని కూడా చెప్పలేము. నాకు బాధ అనిపించింది పర్సనల్గా. ఈ రెండు మిస్టేక్స్ తనుజ చేయకుండా ఉంటే చేయకుండా ఉంటే బాగుండేది కదా. తను ఇప్పటి వరకు తెచ్చుకున్న పాజిటివిటీ ఒక్క నిమిషంలో ఎప్పుడెప్పుడు తనని నెగిటివ్ చేద్దామా అని ఎదురు చూసే ప్రతి ఒక్కరికి కూడా తనుజ తనంతట తనే తన జుట్టు ఇచ్చేసింది అంటే తను ఒక అవకాశం కలిగించింది అని అయితే నాకు అనిపించింది అనమాట. తర్వాత ఇంకా కళ్యాణ్ కూడా ఆ విషయంలో బాగా అదే ఏం చేసినా కనీసం నా పేరు కూడా చెప్పలేదు అన్నట్లు కళ్యాణ్ అయితే ఫీల్ అయ్యాడు అనమాట. ఒక చిన్న పిల్లల్లో తనుజ వెనకతలు తిరుగుతాడు కళ్యాణ్ అయితే. నిజంగా తను తిట్టినా కసురుకున్నా ఏమన్నా కూడా నాకైతే చాలా బాగా నచ్చుతాడు కళ్యాణ్. ఎందుకంటే అసలు ఏమన్నా కూడా ఒక అమ్మాయికి ఇంక అంతకంటే సపోర్ట్ ఎవరుంటారు చెప్పండి. హాయ్ మోహన్ గారు, హాయ్.
కావాలి అసలు ఎన్ని తిట్టినా అమ్మాయి కోపంలో ఉన్నా లేకపోతే ఎలా ఉన్నా కూడా కళ్యాణ్ అయితే ట్వంటీ ఫోర్ అవర్స్ ఎక్కువ శాతం తనుజతోనే ఉంటాడనమాట. ఇంకా ఆ అబ్బాయి పేరు కూడా తనుజ చెప్పలేదు నాకు సపోర్ట్ ఉంది అని చెప్పి. అదొక్క విషయంలో మరి తనుజ కొంచెం డౌన్ అయిందని నాకు అనిపించింది. తర్వాత రీతు విషయంలో మాత్రం చాలా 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 బాధ కలిగిందనమాట. ఇక నేను live చూడాలి live చూడాలి అనిపిస్తుంది ఖచ్చితంగా రీతు కోసమైనా. ఎందుకంటే పవన్ ఎందుకు ఇంత దారుణంగా ఎప్పటితో తీసుకొచ్చి వాళ్ళు చెప్పారు వీళ్ళు చెప్పారని అంత నాన్ సెన్స్గా అసలు పవన్ బయటికి పో తలుపులు డోర్స్ ఓపెన్ చేసినప్పుడైతే అసలు రీతు అడ్డుగా నిలబడింది పాపం పవన్ కోసం. సార్ తను తప్పు లేదు, నేను అరుస్తుంటే నేను వెళ్ళిపోతుంటే పవన్ నా కోసం అట్లా అన్నాడు, అది మ్యాన్ హ్యాండ్లింగ్ కాదు సార్, పవన్ పంపించొద్దు అని పవన్ కోసం రీతు అయితే స్టాండ్ తీసుకుంది. రీతు ఆ ఒక్క నిమిషంలోనే, ఆ ఒక్క దగ్గరే కాదు, రీతు చాలా చోట్ల పవన్ కోసం స్టాండ్ తీసుకుంది. కానీ పవన్ ఎప్పుడు స్టాండ్ తీసుకో తీసుకున్నాను అంటున్నాడు, కానీ పవన్ పవన్ అయితే స్టాండ్ తీసుకోలేదు. రీతు గట్టిగా ఆర్గ్యూ చేసినట్టు ఎప్పుడు రీతు కోసం పవన్ అయితే ఆర్గ్యూ చేయలేదు. బట్ ఈ రోజు కూడా నామినేషన్లోకి తీసుకొచ్చి వాళ్ళు ఇలా చెప్పారు వీళ్ళు అలా చెప్పారు, అయినా నేను నీ కోసం ఉన్నాను, నీ మంచి కోరు. నాకైతే పవన్ అంటే నామినేట్ చేయడం తప్పు అని నేను చెప్పట్లేదు, నామినేట్ చేయొచ్చు, కానీ తను రీజన్స్ చెప్పాలనుకుంటే చాలా ఉన్నాయన్నమాట. కానీ అవన్నీ వదిలేసి ఆ పాత మళ్ళీ తోడుకొచ్చి అమ్మాయిని బాధ పెట్టడం అనేది నాకైతే నచ్చలేదన్నమాట. ఇప్పుడు ఇప్పుడు మనమైనా సరే ఇప్పుడు నీ వల్ల ఒకరు పాడైపోతున్నారు, నీ వల్ల ఒకరు పోతున్నారు అని అంటున్నప్పుడు మనకి ఎంత బాధగా ఉంటుంది. అప్పుడు ఇప్పుడు ఎవరు వైల్డ్ కార్డ్స్ నుంచి వచ్చిన ప్రతి ఒక్కరు అలా అంటున్నప్పుడు కూడా రీతు అలానే బాధపడింది. మళ్ళీ అదే బాధను తీసుకొచ్చి పవన్ ఇప్పుడు మళ్ళీ తనను బాధ పెట్టి నామినేట్ చేయడం అనేది నాకు నచ్చలేదు. లేదు నీకు నామినేట్ చేయాలి, తన మీద రీజన్ ఉంది అనుకున్నప్పుడు నువ్వు సంచాలకుగా ఉన్న ప్రతిసారి నాకు మిస్టేక్ అవుతుంది, ఎందుకంటే నువ్వు నన్ను గెలిపించాలనుకునే దీంట్లో నువ్వు నీకు తెలియకుండానే నువ్వు నాకు నష్టం చేసిన దాన్ని అవుతున్నావు అని చెప్పి నామినేట్ చేసుంటే బాగుండు. కానీ పాతవి తీసుకొచ్చి చేయడం కొంచెం కరెక్ట్ కాదనిపించింది అనమాట. ఇంకా భరణి గారి విషయానికి వస్తే ఇంకా చెప్పడానికి ఏముంది చెప్పండి. మరి నామినేషన్లో దీంట్లో ఏమంటారు రికమెండేషన్తోనే నిజంగానే వచ్చారా లేకపోతే ఏ హౌస్లోకి రీతు మళ్ళీ సెకండ్ టైం వచ్చినప్పుడు ఆ ఫైర్ అయిపోవడం, ఆ అరుపులు, ఆ గొడవ అంతా చూసి భరణి గారు వస్తే బాగుండాలని అనుకున్నాను నేను. కానీ భరణి గారు వచ్చిన తర్వాత మళ్ళీ సేమ్ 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 ఉండడంలో నాకు అంతగా అనిపించలేదు. బట్ మళ్ళీ కూడా భరణి గారు ఇప్పుడు దివ్యకి దగ్గర అవుతూ తనుజనే భరణి గారు కూడా టార్గెట్ చేసి మాట్లాడడం కూడా నాకు అంతగా అనిపించట్లేదు, కొంచెం ఇబ్బందిగానే కనపడుతుంది.
డేట్ కావాలి డాడీ, ఉంటేనే టానిక్ వెయ్యాలి, అర్థమైందా? ఎప్పుడు పడితే అప్పుడు వేసేస్తారా టానిక్ చెప్పు? వేసుకోకూడదు డాడీ, వేసుకోకూడదు. ఉండు, నేను మాట్లాడుతున్నా నాకు లేకసేపు నాకు మాట్లాడి నన్ను.